కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ రోడ్ షో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పునాదులపై ఏర్పడిందని, 6 గ్యారంటీలు అమలు చేయలేదని అన్నారు. రైతు భరోసా 15,000, రైతు కూలీలకు 12,000, మహిళలకు 2,500 పెన్షన్ పెంపు 4,000, ఉచిత సిలిండర్ హామీలను ప్రభుత్వం తుంగలో తొక్కిందన్నారు. 500 రూపాయల బోనస్ ఎప్పుడు ఇస్తారు అని రైతులు అంటున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావు, మాజీ tourism corporation chairman Gellu Srinivas Yadav, MPP Prabhakar Reddy, ZP vice chairman Gopalarao, BRS మండల పార్టీ అధ్యక్షుడు Somarapu Rajaiah, Vennampalli single window chairman Billa Venkatareddy, BRS నాయకుడు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 9వ తారీఖు నాడు మీకు రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేసిన అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన ఏ పథకాన్ని కొనసాగించడంలో చాతకాలు అన్ని డబ్బు డబ్బులు చెప్పి నమ్మించి మోసం చేసుకునే ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలంటే, ఒకవేళ గుణపాఠం చెప్పకపోతే వారు జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాజయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవనీయులు సింగిల్ విండో అధ్యక్షులు సీనియర్
అబద్ధాల పునాది పైన ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడింది. రసమే బాగా రసవత్తరంగా చెప్తాడు కాబట్టి నేను 2-3 విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం ఇస్తామని చెప్పినాం. మనం ఇంటికాడికి అలా 1,00,000 రూపాయలు కట్టబట్టుకొని పోయి ఒక తులం బంగారం చేతిలో పట్టుకుపోతే మన చెల్లెనో మన భార్య ఏం ముట్టుకుంటది? తులం బంగారమే ముట్టుకుంటది.
ఉంటది, ఇష్టం ఉంటది, దానిపైన దెబ్బ కొట్టిండు రేవంత్ రెడ్డి. ఇలా ఇచ్చిండా తులం బంగారము? ఇచ్చిండా తులం బంగారము? ఇవ్వలేదు. రైతులకి 500 రూపాయలు క్వింటాల్కి బోనస్ ఇస్తానడు. 2200 రూపాయలు ఇలా కనీస మద్దతు ధర, ఆఖరికి కనీస మద్దతు ధర కల కొండ్రా బిడ్డ అని చెప్పి ఇలా రైతులు కళ్ళ కాడికి పోతే ఇలా బస్తా లేవు, రైతు మన రైస్ మిల్లు దగ్గర జాగలేదని చెప్పి కొనడం లేదు. పోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రిని ప్రపంచంలో చూడలేదు, ఇలాంటి రాజకీయ నాయకుడిని. ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారట, నేను మోసం మాట్లాడుతున్నాడు. ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అంటాడు. 15 ఆగస్టుకి ఇస్తా అంటాడు. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. 16వ తారీఖు నాడు ఏమంటాడు తెలిసిన, 26వ జనవరికి ఇంత పో అంటాడు. గుర్తుపై మనం ఓటేస్తే కర్రగాల్చి బాధ పెట్టినట్టు అవుతుంది కాంగ్రెస్ పార్టీలకు. అప్పుడైనా సొయ్యొచ్చి 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మైనా, 2200 కదా, లేకపోతే 2000 పెన్షన్ అయినా చక్కగా ఇస్తారు, లేకపోతే అది కూడా ఇవ్వని పరిస్థితి ఉన్నది. చచ్చిపోతే రైతు బీమా 5 లక్షలు మనం కట్టినాము, ఇప్పుడు కడతలేడు. గత 5-7 సంవత్సరాల నుంచి రైతులు చనిపోతే దురదృష్టవశాత్తు మనం 5 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇవాళ అది కూడా మరి ఎల్ఐసికి కట్టే పరిస్థితి. పార్లమెంట్ లో మన సమస్యల పైన మాట్లాడిన ఇంతకుముందు మన మిత్రుడు శ్రీను చెప్పినట్టు 106 సార్ల పార్లమెంట్ లో మాట్లాడిన, 554 ప్రశ్నలు అడిగిన, కరీంనగర్ తో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు మాట్లాడి మోడీ గారి ప్రభుత్వం దగ్గర మనం ఎన్నో సాధించుకున్నాం. ఇలా కరీంనగర్ నుండి వరంగల్ పోయేటువంటి జాతీయ రహదారి ఇలా నేను ఎంబడబడి సర్వే చేపించి ఇంజనీరింగ్ అధికారులు తిప్పించి ఆ రోడ్డు వేయించిన. కరీంనగర్ నుండి హైదరాబాద్ వరకు రైల్వే లైన్ ఎంబడబడ్డా ఇలా దాదాపు ఇలా సిద్దిపేట వరకు రైలు వచ్చింది. నేను మళ్ళీ గట్టిగా కొట్లాడినా ఇలా కాజీపేట నుండి వస్తారు. ఆయన ఏం చెప్తాడు? అంగని వాడికి పాలు గుడ్లు నేను ఇచ్చిన అంటాడు. ఏమో మనం పుట్టక ముందు, మన తల్లి పుట్టక ముందు చెప్తారు కానీ అంగన్వాడి అది నేను ఇచ్చిన అని చెప్తాడు. 100 రోజుల పని నేను చేసిన, ఇన్ని కోట్లు ఇచ్చినా, సైదాపూర్కు 90 కోట్లు ఇచ్చినా, ఇక్కడ 60 కోట్లు ఇచ్చినా అని చెప్పి రాసుకుని ఊళ్ళో అతికిచ్చిండు. ఈ పని దినాలు 18 సంవత్సరాలు చెల్లున్నాయి. 100 రోజుల పని దినాలు పోయినటువంటి కార్మికులు కూడా ఇక్కడ చాలా మంది ఉండొచ్చు. ఈయన తీసుకొచ్చిన స్కీమ్ అది.
అది 18 ఏళ్ళకి చెల్లదు మన దేశంలో, అది నేను తెచ్చిన చెప్తాడు. ఎందుకంటే ఆయన చెప్పడానికి ఒక్క పని కూడా లేదు. ఏమైనా గుడి అంటాడు. నేను గుడి చేయలేదు, బడి చేయలేదు, నేను తెచ్చిన గుడి ఇలా కరీంనగర్ లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని 50 కోట్లతోని ఇలా కరీంనగర్ నగరంలో టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానానికి 334 ఎకరాల భూమి, ప్రభుత్వ భూమిని ఇలా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి అప్పచెప్పించిన, ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒప్పించిన, ఇలా బ్రహ్మాండంగా ఇవాళ కాకుండా రేపైనా ఎల్లుండైనా తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లయితే గుట్టపైన అంత గొప్పగా ఉన్నదో అలాంటి మహానగరం కొండగట్టులో కావాలని చెప్పిన ఇది ఉంటది.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.